Pura Local.
Welcome to Pura Local. Jubilee Hills assembly ఉప ఎన్నికల్లో గుర్తుల పరేషాన్ మొదలైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. అన్ని ప్రధాన పార్టీలు ప్రచారాన్ని సైతం హోరెత్తిస్తున్నాయి. ప్రజా ప్రభుత్వంలో చేపట్టిన అభివృద్ధి పథకాలే తమను గెలిపిస్తాయని అధికార కాంగ్రెస్ భావిస్తుండగా సీట్ల సంఖ్య పెంచుకోవాలని బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. ఇక ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి సిట్టింగ్ స్థానాన్ని పదిలంగా కాపాడుకోవడంతో పాటు రాష్ట్రంలో తిరిగి తాము పుంజుకోవాలని బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తోంది. ఇక గులాబీ బాస్ కేసీఆర్ ప్రస్తుతం నియోజకవర్గంలో నెలకొన్న పరిణామాలు, చేరికలు, ప్రచార శైలిపై నేతలకు దిశానిర్దేశాలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇంకోవైపు ప్రధాన పార్టీల అభ్యర్థులకు ఓటు గుర్తుల గుబులు పుట్టుకున్నాయి. తమ పార్టీ గుర్తును పోలిన గుర్తులు పలు పార్టీలు స్వతంత్ర అభ్యర్థులకు కేటాయించడంతో ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఈ విషయంలో మాత్రం తెగ టెన్షన్ పడుతోంది. ఎన్నికలు జరిగిన ప్రతిసారి గులాబీ దళంలో ఇదే భయం కనిపిస్తుంది. తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్న రిజిస్టర్డ్ పార్టీలు స్వతంత్ర అభ్యర్థులకు ఎన్నికల కమిషన్ గుర్తులు కేటాయించింది. రిజిస్టర్డ్ పార్టీల అభ్యర్థులకు చపాతీ మేకర్, రోడ్ రోలర్ సింబల్ ను కేటాయించారు. గతంలో ఈ సింబల్స్ తొలగించాలని ఎన్నికల కమిషన్ కు బీఆర్ఎస్ విజ్ఞప్తి చేసింది. కారు గుర్తుకు దగ్గరగా ఉండడంతో సింబల్స్ గుర్తింపులో ఓటర్లు కన్ఫ్యూజ్ అవుతున్నారని ఆందోళన కూడా వ్యక్తం చేసింది. ఇటీవల మాజీ మంత్రి కేటీఆర్ ఢిల్లీ వెళ్లి కేంద్ర ఎన్నికల సంఘానికి ఇదే విషయంపై ఫిర్యాదు కూడా చేశారు. ఇక ఈ ఉప ఎన్నికల్లో బ్యాలెట్ యూనిట్ లో అభ్యర్థుల కలర్ ఫోటో ప్రింట్ చేయనుంది ఈసీ. ఇది బీఆర్ఎస్ కు పెద్ద దెబ్బగా భావిస్తున్నారు. అయితే బ్యాలెట్ పేపర్లో మొదటి స్థానం బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి, రెండో స్థానం కాంగ్రెస్ క్యాండిడేట్ నవీన్ యాదవ్, మూడో స్థానం బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు కేటాయించారు. ఇక ఐదవ నెంబర్లో తెలుగు రాజ్యాధికారి సమితి పార్టీ అభ్యర్థికి సోప్ డిష్, ఇక తొమ్మిదవ నెంబర్లో అలయన్స్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ పార్టీకి చెందిన చపాతీ మేకర్, 13వ నెంబర్లో అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థికి చెందిన రోడ్ రోలర్ ను అలాట్ చేశారు. మరి ఈసారైన ఓటర్లు సరైన గుర్తుకే ఓటు వేస్తారా లేక సతమతమవుతారా అనే అనుమానం అన్ని పార్టీల కంటే ఎక్కువగా బీఆర్ఎస్ లోనే కనిపిస్తోంది.